నవంబర్ పద్దెనిమిదిన అక్కడ సూర్యుడు అస్తమించాడు. మళ్ళీ సూర్యోదయం ఎప్పుడో తెలుసా? నెక్స్ట్ ఇయర్లో, అంటే జనవరి ఇరవై రెండున వాళ్ళు సూర్యోదయాన్ని చూస్తారు. యుఎస్లోని అలాస్కాలో ఉన్న ఉట్కి ఆగువిక్ ప్రాంతం, బారు అనే ప్రాంతంలో ఈ అరవై ఐదు రోజుల పాటు సూర్యోదయం అనేది ఉండదు, సూర్యుడు రాడు, మొత్తం నైటే వాళ్ళకి. కంప్లీట్గా పిచ్ డార్క్, చిమ్మ చీకటి అలా ఏం కాదు కానీ ట్విలైట్ గ్లో ఉంటుంది. జనవరి ఇరవై రెండు వరకు కంప్లీట్గా డే మొత్తం నైట్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. దీన్నే పోలార్ నైట్స్ అని అంటారు. పోలార్ నైట్ అంటే ఏంటి, ఎందుకు ఏర్పడుతోంది మాట్లాడుకుందాం. సపోజ్ ఈ బాల్ భూమి అనుకోండి, ఎర్త్ అనుకోండి, ఇది ఎర్త్ యాక్సిస్ అనుకోండి. ఎర్త్ యాక్సిస్ చుట్టూ అది తిరుగుతుంటుంది, భూమి తన చుట్టూ తను తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఇట్లా తిరుగుతుంది అనుకోండి. ఓకే, తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంటుంది. సూర్యుడు ఇక్కడ ఉన్నాడు అనుకోండి, సూర్యుడి రేస్, సూర్యుడి కిరణాలు పడుతుంటే ఈ భూమికి ఇటువైపు అంతా కూడా పగలు, బ్యాక్ సైడ్ ఏమో సూర్యుడి కిరణాలు పడవు, అది నైట్ టైం, రైట్? అయితే వింటర్లో ఏమవుతుందంటే భూమి ఇలా ఉండాలి కదా, యాక్సిస్ ఇట్లా ఉండాలి కదా, కానీ twenty three point five degrees tilt అవుతుంది, ఇలా ఉంటుందన్నమాట. ఇది నార్త్ పోల్ అనుకుందాం. నార్త్ పోల్ దగ్గర ఉన్నటువంటి ఏరియాస్, వీటికి డే టైం అనేది ఉండదు, ఓన్లీ చీకటే. ఎందుకంటున్నాము? సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, సూర్యుడు ఇక్కడ ఉన్నాడు, రేస్ పడుతున్నాయి, ఈ ఏరియా అంతా పడుతున్నాయి, కానీ ఇక్కడ పడవు. భూమి ఇలా తిరుగుతున్నప్పటికీ కూడా ఇది టిల్ట్ అయింది కదా, కొంచెం వంగినట్లుగా ఉంది కదా, ఈ ఏరియాకి సూర్యుడి కిరణాలు తాకవు. ఇమేజ్లో కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. నార్త్ పోల్ దగ్గరలో ఉన్న వాళ్ళు వింటర్లోనేమో పోలార్ నైట్స్ చూస్తున్నారు, మొత్తం నైట్ టైం. ఇక సమ్మర్లో ఎలా ఉంటుందంటే మే నుంచి ఆగస్ట్ టైంలో పోలార్ డేస్ చూస్తారు, ఓన్లీ డే టైం, వాళ్ళకి నైట్ ఉండదు. నార్త్ పోల్కి దగ్గరగా, ఆర్కిటిక్ సర్కిల్కి నియర్గా ఉన్న ప్రాంతాలు ఏమేమి ఉన్నాయంటే Norway, Sweden and Finland, Greenland, Iceland, అలాగే రష్యాలోని కొన్ని ప్రాంతాలు. ఈ ప్రాంతాలన్నీ కూడా పోలార్ నైట్స్ని, పోలార్ డేస్ని చూస్తాయి. ప్రస్తుతం నార్వేలో ముప్పై ఒక రోజుల పాటు పోలార్ నైట్ ఉంటుంది, అంటే ఓన్లీ నైట్స్ చూస్తారు. ఇక రష్యాలోని మర్మాన్స్క్ అనే ప్రాంతంలో అయితే నలభై రోజుల పాటు ఓన్లీ పోలార్ నైట్స్.